M news కి స్వాగతం. గ్రామ స్వరాజ్య పాలనను తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ బాటలో నడిపిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు పేర్కొన్నారు. పిఠాపురం మండలంలో ఎమ్మెల్యే పెండెం దొరబాబు సుడిగాలి పర్యటన చేసి సుమారు నాలుగున్నర కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులను శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. పిఠాపురం మండలంలో ఎమ్మెల్యే దొరబాబు సుడిగాలి పర్యటన చేశారు. మండలంలో రాపర్తిపి, రాయవరం, తిమ్మాపురం, వెల్దుర్తి, దొంతమూరు సచివాలయాల్లో జలజీవన్ మిషన్ పథకం ద్వారా వాటర్ ట్యాంకులు, ఇంటింటికి కుళాయి కనెక్షన్లు, సీసీ రోడ్లు తదితర అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. అలాగే శిలాఫలకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొరబాబు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ డీఈ సిద్ధి వెంకటేశ్వరరావు, ఏఈ నూగరాజు, గ్రామీణ నీటిపారుదల శాఖ A E Krishna, Z P vice chairman Burra Anubabu, M P P Kannabattula Kameswararao, A M C chairman Mogili Vimalababji, సర్పంచ్లు నడిగట్ల చింతలరావు, పైలానాయుడు, నల్లా రాంబాబు, ముమ్మిడి శేఖర్, కొత్తపల్లి లక్ష్మీ రమణబాబ్జీ, వైసీపీ నాయకులు జవ్వది నాయుడు, మాదేపల్లి భాస్కర్రావు, కరి దుర్గాప్రసాద్, ఎనుగంటి బ్రహ్మానందం, కొట్టేటి రాజేష్, మేళం శ్రీను, జలజీవన్ మిషన్ కాంట్రాక్టర్ ప్రకాష్ రావు తదితరులు పాల్గొన్నారు.
బీబీ గారు, సర్పంచ్ గారు, నాన్నగారు అంటే కొబ్బరి కొట్టు మా కృష్ణ గారు మీరు లేకపోతే మా మాకు
రాయవరం. ఓకే. బాబాయ్ మళ్ళీ మళ్ళా మళ్ళా పోతారు.
ఓకే.
బాబు వేసుకో.
ఇంకా
అనుబాబు గారు
పూలే
ఆపండి ఆపండి. వేసేయి వేసేయి మొత్తం వేసేయి.
కుక్క కుక్క
సార్ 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 సార్
ఇలా రండి అమ్మ, మీరు ఇద్దరు ఇలా రండి అమ్మ.
అంటే
స్ట్రాంగ్ అయిపోయింది.
అయిపోద్ది.
అయిపోయింది మొత్తం.
అలాగే అలాగే.
ఏళ్ళు తేలేద్దాం మధ్యలో.
అంతే.
రండి.
అటు సైడ్
అమ్మాయి వచ్చాను అందరూ.
లేదమ్మా.
అయిపోయింది సార్. జల్ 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 జల్
అమ్మా ఇటు
జల్ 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 జల్
ఇటు తిరగండి అమ్మా, ఇటు ఉండండి.
ఇలాగని జరగండి. అంటే ఫోటోకి అది మన అందరి మీద దింపు.
ఒకసారి అన్నట్టు అన్న ఇటు చూడండి ఒకసారి. చింతలరావు గారు. Right right sir right.
Pithapuram మండలం
వస్తాను, పడతా చింతలారు.
రాయవరం గ్రామంలో సచివాలయ బిల్డింగు ఈ రోజున ప్రారంభోత్సవ కార్యక్రమం చేసుకున్నాం. తిమ్మాపురంలో ఈ రోజున పెద్దలు మా నాయకులు అందరం కూడా ఇక్కడ కూడా సచివాలయ బిల్డింగ్ని ప్రారంభోత్సవ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈరోజు ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నాలుగు వేల జనాభాకి ఒక సచివాలయాన్ని ఇవ్వడమే కాకుండా అందులో పది మంది అధికారులకి కావలసిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి, అలాగే సర్పంచ్కి కూడా ఒక రూమ్ ఏర్పాటు చేసి గ్రామ స్వరాజ్యం అంటే ఇదని తీసుకొచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేశవ్యాప్తంగా ప్రతి నాలుగు వేల జనాభాకి ఈ సచివాలయాన్ని ఏర్పాటు చేయడం నిజంగా ఇది అభినందనీయం. అటువంటి కార్యక్రమాలు ఈ రోజున ఈ రెండు గ్రామాల్లో చేసుకోవడం జరిగింది. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజున శంకుస్థాపన అలాగే ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో తిరగడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.